హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొవ్వుగడ్డలను, అంటే వీటిని లైపోమాస్ అని అంటారు, ఫ్యాట్ బాల్స్ అని కూడా అంటారు. ఈ కొవ్వుగడ్డలను లోపల నుంచి కరిగించే 2 గృహ చిట్కాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మీరు నేను ఏ విధంగా అయితే చెప్తానో ఆ విధంగా ఫాలో కండి. మొదటిగా చిట్కా చూసినట్లయితే మీరు రోజు పరిగడుపున టైంలో ఒక పావు టీ స్పూను పసుపు చూర్ణాన్ని తీసుకొని అందులో ఒక గ్లాసు పాలను పోసి, ఒక గ్లాసు నీళ్ళను పోసి బాగా మరిగించి, అంటే 2 గ్లాసులు కాస్త మరిగి ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఉంచి దించి వడపోసుకొని రోజు పరిగడుపున త్రాగుతూ ఉండండి. ఇలా పసుపు పాలను మీరు రోజు ఒకసారి త్రాగినట్లయితే అతి కొద్ది రోజుల్లోనే ఈ కొవ్వుగడ్డలు అనేటివి కరిగిపోవడం జరుగుతుంది. ఇక రెండవది చూసినట్లయితే గోమూత్రం. మీకు పతంజలి షాపులో గోదానరక్ అని చెప్పేసి దొరుకుతుంది, బాటిల్ 450 ml, అది కొనుక్కొని తెచ్చుకోండి. దాంట్లో నుండి ఒక 20 ml ఒక గ్లాసులో పోసి అందులో ఒక 20 ml వరకు నీళ్ళను కూడా పోసి రోజు పరిగడుపున ఒకసారి త్రాగుతూ ఉండండి. ఇలా గోమూత్రాన్ని కూడా మీరు రోజు ఒకసారి త్రాగారంటే ఈ కొవ్వుగడ్డల సమస్య అనేది అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. మీరు కనుక అంటే రెండింటిని కలిపి ఫాలో కావచ్చు అనుకుంటే రెండింటిని కలిపి కూడా ఫాలో కావచ్చు. అంటే మీరు పసుపు పాలను మార్నింగ్ టైంలో తీసుకున్నాక గోమూత్రాన్ని తీసుకోవాలనుకుంటే ఒక 1 అవర్ గ్యాప్ తీసుకోండి. లేదు ముందుగా గోమూత్రాన్ని తీసుకుంటా అంటే గోమూత్రాన్ని తీసుకున్న తర్వాత ఒక గంట తర్వాత పసుపు పాలను తీసుకోండి. ఈ విధంగా మీరు ఈ 2 గృహ చిట్కాలను కూడా ఫాలో కావచ్చు. ఇలా కొద్ది రోజులు ఫాలో అయ్యారంటే ఈ కొవ్వుగడ్డల సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.